తెలంగాణలో చెయ్యి పార్టీ సర్కార్ వచ్చి ఏడాది దగ్గరకత్తున్నది. గందుకోసమే ప్రజాపాలన విజయోత్సవ సభలు పెడుతున్నారు రాష్ట్రంలో. ఇక ఇయ్యాల కార్యం మిన్నే హన్మకొండకు పోయిండు సీఎం రేవంత్ అన్న. కాళోజీ సారు విగ్రహాన్ని కూడా ఓపెన్ చేసిండు. అట్లనే గా సభల ఏం మాట్లాడిండు, ఎవల మీద ఫైర్ అయిండు, సీఎం సారుకు ఎవరు అతిపెద్ద షాక్ ఇచ్చిండ్రు అనేది పురా గరుసుకొని రాపోన్రి.
ఇవాళ కాళోజీ కళాక్షేత్రం బిల్డింగ్ తోటి పాటు కాళోజీ సార్ విగ్రహాన్ని కూడా ఓపెనింగ్ చేసిండు సీఎం రేవంత్ అన్న. ఇక అటెనకల లోపటున్న ఫోటోలన్నింటినీ మంత్రులందరితోటి కలిసి చూసిండు. ఇక మళ్ళీ అటెనక సభల మైకు ముంగటికి వచ్చి మాట్లాడిండు.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చెయ్యాలన్న ఆలోచన చెబుతుంటే టాటా బిర్లాలనే కాదు, అదానీ అంబానీలను తలదన్నే వ్యాపారవేత్తలుగా మా ఆడబిడ్డల్ని ఇందిరమ్మ రాజ్యంలో తయారు చేసి,
వామని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారట చెయ్యి పార్టీ సర్కారులు. ముందుగాల ఆడోళ్ళకి ఇత్తనన్న నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారో చెప్తే మంచిగుండు అని కారేటమాడుతున్నారు కావచ్చు రేవంత్ అన్న మాట్లాడిన గీ మాట ఇన్న ప్రతిపక్ష పళ్ళు. ఇక కాళోజీ కళాక్షేత్రాన్ని కారు పార్టీ యాది మరిచిందని గిట్ల మాట్లాడుకొచ్చిండు సీఎం రేవంత్ అన్న.
మరి అలాంటి గడ్డ మీద కాళోజీ కళాక్షేత్రం వాయిదాలు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుందామా? ఏది ఏమైనా ఎంత ఖర్చైనా కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చెయ్యాలన్న పట్టుదలతోటి ఇవాళ కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసుకొని ఇందిరమ్మ జయంతి నాడు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. మీరు చెయ్యలే, మీరు చెయ్యాలన్న ఆలోచన చెయ్యలే. కనీసం చేసిన వాళ్ళను అభినందించడానికి మీ అధినేతలకు ఒకవేళ అభ్యంతరం ఉంటే మీరు నోరు మూసుకొనైనా ఉండండి తప్ప చేసే వాళ్ళ కాళ్ళల్లో కట్టబెట్టాలన్న ఆలోచన చెయ్యకండి.
కేసీఆర్ సారు అసెంబ్లీకి రాని ముచ్చట మీద కూడా గిట్ల మాట్లాడుకొచ్చిండు సీఎం రేవంత్ అన్న.
రాహుల్ గాంధీని చూసి సిగ్గు తెచ్చుకో. మూడు సార్లు ఓడిపోయినా ప్రతిపక్ష ఉండి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండలో పాదయాత్ర చేసి ప్రజలకు అందుబాటులో ఉన్నోడు అంటే బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడు.
రాహుల్ గాంధీని చూసి నేర్చుకోవాలట కేసీఆర్ సారు. ప్రతిపక్ష లీడర్లు అంటే గట్లుండాలన్నట.
రా అసెంబ్లీకి, మళ్ళొక్కసారి చెప్తున్నా, రాబోయే స్వామి అసెంబ్లీకి రా, చూస్తుందా చూస్తుందా, ఎవడో ఇస్తే రాలే కుర్చీలకు.
యావ రేవంత్ అన్న కోసమన్నా కేసీఆర్ సారు అసెంబ్లీకి వస్తాడు కావచ్చు. ఇక గింతగానం దా దా అని పిలిచినాక రాకుంటుంటాడా గాని ఇక సీఎం రేవంత్ అన్నకు ముచ్చటగా మూడోసారి పెద్ద శాఖే ఇచ్చిండు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సారు. ఇవాళ హన్మకొండలో పెట్టిన ఈ ప్రజాపాలన సభకు చాలా మంది మంత్రులు, చిన్న ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వచ్చినా కూడా నర్సంపేట ఎమ్మెల్యే అయితే సభకు బోనే పోలే. చెయ్యి పార్టీలు ఉన్నట్టే గాని సీఎం రేవంత్ అన్నకు దూరం దూరమే ఉంటున్నట్టున్నాడు గీ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సారు. గప్పట్ల ఎలక్షన్ల ప్రచారంలో రేవంత్ అన్న వరంగల్ టూర్కు పోతే కూడా కలవను కూడా కలవలేదు దొంతి మాధవరెడ్డి సారు. మరి వీళ్ళిద్దరి నడుమ ఏం పంచాయతీ నడుస్తున్నదో, కొసకు ఏడు దాకా పోతుందో తెలియదు గాని చెయ్యి పార్టీల పాత లెక్కలనే ఇంకా లీడర్ల నడుమ పంచాయతీలు ఉన్నాయని అయితే కానస్తనే ఉన్నది. ఏం మారినా వీళ్ళైతే మారరు అని అనవచ్చిర్రు గీ ముచ్చటెరికైన పబ్లిక్.
ఏపీ అసెంబ్లీలా రోజుకో యుద్ధం గంటకో పంచాది అన్నట్టుండేది గప్పట్ల పంకపాటి సర్కారు ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు కూటమి సర్కార్లనైతే మొన్న రెండొద్దులు మైకు గురించి చిన్న స్పీకర్కు ఇద్దరు ఎమ్మెల్యేలకు తప్పితే పెద్దగా పంచాదులేం లేకుండా నడుతున్నది సభ. మరి ఇక ఇయ్యాల ఏపీ అసెంబ్లీ ఎట్లయింది, ఎవలెవలేం మాట్లాడిండ్రు అనేది పురా కరుసుకొని రాపోండి. అసెంబ్లీ అంటేనే అధికార ప్రతిపక్ష పొల్ల మాటల యుద్ధాలకు అడ్డా అన్నట్టయింది గిప్పుడు. అప్పుడప్పుడు ఆళ్ళు ఇల్లు పంచులు కారెడ్డాలు జోకులు వేసుకుంటూనే ఉంటారు. అబ్బా ఎప్పటికి గిట్లుంటే మంచిగుంటది కదా అసెంబ్లీ అని అనిపిత్తది. అగ్గో గియల గదే అయింది ఏపీ అసెంబ్లీలా. ఏపీల నేతన్నలు కష్టాలు పడుతున్నారు, వాళ్లకు ఆమ్దాని లేకుంటైతున్నదని మాట్లాడింది నెల్లిమర్ల గిలాస పార్టీ ఎమ్మెల్యే లోకం మాధవక్క.
చక్కటి పంచకట్టలో డిప్యూటీ స్పీకర్గా మీరు ఆ కుర్చీని అవరోధించిన రోజు నేతన్నలకు సంఘీభావం తెలియజేశారు. దానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రాష్ట్రంలో చేనేత రంగం చాలా సంక్షోభంలో ఉంది. సీఎం గారు మాట్లాడారు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే రోజు, అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఉప్పాడని పునః పునర్వైభవం తెస్తానని మాట్లాడారు. గుజరాత్లో బిజోడి అన్న గ్రామంలో కూలీలు నేతన్నలుగా మారి ఈరోజు అధిక లాభాలు సంపాదిస్తున్నారు అధ్యక్ష. మన రాష్ట్రంలో నేతన్నలు కూలీలుగా మారిపోతున్నారు అధ్యక్ష, మగ్గాలు మూసుకొని. ఎందుకంటే ఆ రోజుకి వచ్చే ఆ నూట యాభై రెండు వందల రూపాయలు కూడా వాళ్ళకి రావట్లేదు అధ్యక్ష.
గుజరాత్ల కూలీలు నేతన్నలుగా మారితే ఏపీల నేతన్నలు కూలీలుగా మారుతున్నారట పాపం. ఇక సర్కారు కొలువు చేసేటోళ్ళు నెలల ఒక్కరోజు చేనేత బట్టలేసుకోవాలి అనే కానుందెత్తే మంచిగుంటదని కూడా సలహా ఇచ్చింది మాధవక్క.
ఒక నెలలో ఒక రోజు హ్యాండ్లూమ్స్ వేసుకునేటట్టుగా అందరికీ కూడా ఉద్యో గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఏమైనా పెడతారా అని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
మీరు సభకు ఇప్పుడు చేనేత వేసుకున్నారా?
ఏంటండి?
మీ శారీ చేనేతేనా?
చేనేతేనండి, చేనేతేనండి.
సంతోషం.
<laughs> మంచిగానే ఉన్నాడు కదా చిన్న స్పీకరు రఘురామ సారు. చేనేతకు ఏదన్నా చేస్తే మంచిగుంటది అని ఎమ్మెల్యే చెప్తే మీరు కట్టుకున్న చీరే చేనేతదేనా మరి అని పంచేసిండు. ఆవు గిది చేనేతదే అని నవ్వుకుంటా సమాధానం ఇచ్చింది లోకం మాధవక్క. ఒకవేళ గా చీర చేనేతది కాకపోతే ఇంకేమనేటోడో చిన్న స్పీకర్ సారు. కానీ స్పీకర్ అంటే సైలెంట్ గా ఉంటాడు అని కాకుండా సభల ఎమ్మెల్యేల మీద పంచులు కూడా వేయొచ్చని కొత్తగా నడిపిస్తున్నాడు చిన్న స్పీకరు రఘురామ సారు. ఇక మరి పంకపాటోళ్ళు అత్తే కూడా గిట్లనే నవ్వుకుంటా నడిపిస్తాడో లేకపోతే ఎట్లుంటాడో అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్. కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలల్లా ఒక చిన్న బ్రేక్ తీసుకొని రండి.
హా, ఇక ఏపీ అసెంబ్లీ ముచ్చట అట్లుంటే ఏపీ మండలి ముచ్చట కూడా అరుసుకొని రావాలే కదా. అసెంబ్లీల కంటే ఎక్కువ పంచాదులు మండలిలనే అవుతున్నాయి. అటు కూటమి సర్కారోళ్ళు ఇటు పంకపాటోళ్ళు సై అంటే సై అని మాటల తూటాలు ఇడుచుకుంటున్నారు. ఇయ్యాలనైతే పంకపాటి పెట్టిన ఖర్చుల మీద, ఋషికొండల కట్టిన ప్యాలెస్ల మీద పెద్ద పంచాదే అయింది. బొత్స సారు మీద ఫైర్ is the fire అయినరు కూటమి లీడర్లు.
పంకపార్టీ పాలనల ఋషికొండ మీద ప్యాలెసులు కట్టి పైసలన్నీ ఖరాబ్ చేసిండ్రు. అసలు ఎందుకు కట్టిండ్రు, ఏం చెప్పి కట్టిండ్రు, ఏం చేసిండ్రు అని పేపర్లు పట్టుకొని మాట్లాడిండ్రు కూటమి ఎమ్మెల్సీ మంత్రులు. ఆళ్ళు గట్ల మాట్లాడుతుంటే కుసున్న కుర్చీలకెంచి లేచి గట్టిగానే లొల్లి పెట్టిండ్రు పంకపార్టీ ఎమ్మెల్సీలు. ఇక ఇటు ఈళ్ళొర్రా అటు ఆళ్ళొర్రా పెద్దగానే అయింది పంచాది.
అసలు ఈ- ఈ భవనాలు దేనికి కట్టారు, దేనికి వినియోగిస్తారని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను.
అడగండి, అడగండి.
తర్వాత భవన నిర్మాణాలు కూడా ఏ ఒక్కటి కూడా అనుమతుల ప్రకారం జరగలేదు. ప్యాలెస్ లో ఇటాలియన్ మార్బుల్ గోడలు, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తో bathroom fittings, massage store store room ఇవన్నీ పెడితే వినండి మరి.
రామారావు, రామారావు, మీ ఏం వినాలి?
అంతకు ముందు అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. అందులో ఉంది, చదువుకోండి, చదువుకోండి. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, పన్నెండు లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? ఓపెన్ డిబేట్కి రమ్మనండి, వాళ్ళకి దమ్ముంటే ఓపెన్ డిబేట్కి రమ్మనండి.
అగో అంతకు మొదలున్న రిసార్టును గూలగొట్టి దానికంటే మంచిది కడతామని గా ప్యాలెస్లను కట్టిండ్రట పంకపార్టోళ్ళు. రమ్మనుండ్రి అవసరమైతే డిబేట్కు రాండ్రి చూసుకుందాం అని గట్టిగానే ఫైర్ అయిండు మంత్రి కందుల దుర్గేశారు. ఇక గా ప్యాలెస్ను చక్కగానే కట్టుంటే ఎందుకు ఎవలకు చూపెట్లేదు అని అనుకుంటేనే గప్పట్ల మంత్రిగున్న బొత్స సత్యనారాయణకు కూడా చూడనీకి పర్మిషన్ లేదు కావచ్చు అని కారెడ్డమాడిండు మంత్రి అచ్చెన్నాయుడు సారు.
ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరికం పెట్టదు అధ్యక్ష. అది ఎప్పటికప్పుడు చెప్తుంటది. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష.
సిగ్గుపడాలి. చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు.
ఇక గీ ముచ్చట మీద రీప్లై ఇచ్చిండు బొత్స సారు.
ఒక సభ్యులు అంటారు దమ్ముందా, ఒక సభ్యులు అంటారు రండి చూసుకుందాం, సిగ్గుపడాలి, సిగ్గుందా?
ఇక గిదే ముచ్చట మీద మంత్రి నాదెండ్ల సారు కూడా లేచిండు.
సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
అవును.
ప్రశ్న అడిగింది రామారావు గారు.
అవును.
రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు
సార్, ఇప్పుడు మీరు మీరు ఒక పక్కే చూసారు, రెండో పక్క కూడా చూడండి.
నేను నేను.
ప్యాలెస్ మీద ప్రశ్న అడిగింది కూటమి ఎమ్మెల్సీ, సమాధానం చెప్పేది కూటమి మంత్రి. నడిమిట్ల పంక పార్టీ ఎమ్మెల్సీలు ఎందుకు అందరు లేస్తున్నారు, లొలి ఎత్తున్నారు అని లాజిక్ ప్రశ్నే వేసిండు మంత్రి నాదెండ్ల సారు. ఇక ఎవ్వలు ఏ ప్రశ్న వేసినా ఏ సమాధానం చెప్పినా కూడా ఋషికొండను తొవ్వుడాయే, బిల్డింగులు కట్టుడాయే. గిప్పుడు వాటిని ఏం చెయ్యాలే, ఏం సంగతి అనేది సర్కారు ఆలోచన చేస్తే మంచిగుంటది. ఇక ఊరికే కట్టిర్రు కట్టిర్రు అని పంక పార్టీలను తిడితే ఏమత్తది అని అనవట్టిరి గీ ముచ్చటెరకైన పబ్లికు.
మొన్న చిల్డ్రన్స్ డే రోజు చిన్న పిల్లగాళ్ళతోని మాక్ అసెంబ్లీ పెట్టిండు కదా సీఎం రేవంత్ అన్న. ఇక పిల్లలందరూ ఎమ్మెల్యేల అవతారం ఎత్తి మస్తుగా మాట్లాడిండ్రు. వాళ్ళ మాటలిని సీఎం రేవంత్ అన్ననే షాక్ అయ్యిండు. ఇక ఇయ్యాలనేమో ఏపీలున్న నంద్యాల జిల్లాల కొందరు పిల్లగాండ్లు సచివాలయ ఉద్యోగుల అవతారం ఎత్తిండ్రు. అగ్గో చిల్డ్రన్స్ డే మొన్ననే అయిపోయింది కదా, మళ్ళా గిదేంది అని అంటారా? ఎందుకంటే ఆడ కథ వేరే ఉన్నది, కావాలంటే మీరే చూడుండ్రి.
అగో చూస్తున్నారా, పబ్లిక్ ఇచ్చిన అప్లికేషన్లను మర్రేసుకుంటా సచివాలయంలో ఎంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారో చిన్న పిల్లగాన్లు. అగో గీ పిల్లగాడైతే ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయో లెక్క పెడుతున్నాడు. నంద్యాల జిల్లా డోన్ కాడున్న గాంధీనగర్ సచివాలయంలో జరిగింది ఇది. ఆడ కొలువు చేస్తున్న ఉద్యోగులంతా ఆఫీసును గిట్ల ఇడిచిపెట్టి ఎక్కడోళ్ళు అక్కడ పోయినరట. ఇక కొందరేమో ఎవరు అడుగుతారని డ్యూటీకి ఇష్టం వచ్చిన టైంకి వస్తున్నారట. ఇక అప్లికేషన్లు ఇయ్యనీకొచ్చిండ్రు కొందరు జనాలు. ఇక కుర్చీలలో ఎవ్వరు లేకపోయే వరకు వాళ్ళతోటొచ్చిన పిల్లలు గీ తీరుగా కుర్చీలలో కూర్చొని అప్లికేషన్లను ముంగటేసుకున్నారన్నట్టు. ఇక మరి ఆఫీసులో ఏడు పని ఆడనే ఇచ్చిపెట్టి ఇండ్ల కొలువు చేసేటోళ్ళు ఏడిపోయినట్టు కదా. గిదే కాదు, డోన్ నియోజకవర్గంలో ఉన్న శానా సచివాలయాలలో గిదే పరిస్థితట. కొలువు చేయాల్సిన ఉద్యోగులు కుర్చీలు ఉంటలేరట. ఇగేదన్నా పనుండి పబ్లిక్ ఆఫీస్కొచ్చి కుర్చీల ఎవ్వరు లేకపోయే వరకు మర్రిపోతున్నారట. మరి సచివాలయాలలో ఉద్యోగులు గింత సిన్సియర్గా డ్యూటీ చేస్తుంటే సర్కారోళ్ళు ఏం చర్యలు తీసుకోరా మరి? అసలుకే ఏపీలో పోలీసోళ్ళు వాళ్ళ డ్యూటీ చక్కగా చేత్తలేరని తెలిసి deputy C M Pawan Kalyan sir మస్తు గరమైండు. మరి సచివాలయాలలో కొందరు ఉద్యోగులు అసలు డ్యూటీయే చేత్తలేరని తెలిస్తే ఇంకెంత గరమైతాడో, ఇసొంటోళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాడో చూడాలి మరి.
పబ్లిక్ ఎప్పటిలెక్కనే ఇయ్యాల సుతం మీకోసం కొన్ని లిల్లిపుడు వార్తలు పట్టుకొచ్చినా, మరి అవి కూడా చూడాలి కదా, నడుండ్రిగా. ఆగో చూస్తున్నారులా వరద బాధితుల గద పొట్లాలు ఇసిరేసినట్టు అన్నం పొట్లాలు ఎట్లు ఇసిరెత్తున్నారో. ఆగో ఉన్నట్టుండి మరిగిప్పుడు వరదలేడొచ్చినాయి, గిల్లంతా వరద బాధితులేనా అని అనుమానపడుతున్నారు కదా. వీళ్ళు వరద బాధితులు కాదుల్లో, చెయ్యి పార్టీ మీటింగ్కి వచ్చినోళ్ళు. చెయ్యి పార్టీ సర్కార్ వచ్చి ఏడాది గడిచింది కదా, గందుకే తెలంగాణ మొత్తం ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక వరంగల్ల పెట్టిన గా సభకచ్చిండ్రన్నట్టు గీ జనాలు. ఇక సభకచ్చిన జనాలకు గీ తిరిగా అన్నం పొట్లాలను ఇసిరేసిండ్రు చెయ్యి పార్టీ కార్యకర్తలు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు గిదేనా చెయ్యి పార్టోళ్ళ విజయం? మరీ గింత అధ్వానమా? వాళ్ళు ఓట్లేసిన జనాలు అనుకుంటున్నారా లేకపోతే వరద బాధితులు అనుకుంటున్నారా? అన్నం పొట్లాలను గట్లిసిరెత్తున్నారు. అరే సభకచ్చినోళ్లను ఎట్లా అరుసుకోవాలి? పక్క ఒంటి వంటలు చేపిచ్చి ఇత్తర్లేసి ఇంత షారో పప్ప పోసి అచ్చినోళ్లకు కడుపు నిండా బువ్వ పెట్టేదుండే. గంతేగాని గింత అధ్వానంగా అన్నం పొట్లాలను ఎటు పడతాటు ఇసిరేసుడేంది? ఆగో ఒక్కొక్కటి కిందనే పడుతున్నాయి. విజయోత్సవాల పేరు మీద అంతటా లీడర్లే పెద్ద పెద్ద కటౌట్లు పెట్టత్తాయి గాని గా విజయోత్సవ సభకచ్చిన జనాలకు బుక్కెడు బువ్వ పెట్టనికి చేతులు రాలేదా గీ చెయ్యి పట్టోలకు? ముత్తమంత ముత్తమంత కవర్లలో కట్టుకుంటా వరద బాధితులకు వేసినట్టు పొట్లాలను ఇసిరెత్తున్నారు అని గరమైతున్నారు ఇది చూసిన ఇంకొందరు. సినిమాలు చూసే దొంగలు చోరీ చేస్తుండ్రో లేకపోతే దొంగలు చేసే చోరీలు చూసే సినిమాలు తీస్తున్నారో గాని రాత్రిపూట బ్యాంకులను టార్గెట్ చేసి లాకర్లున్న బంగారాన్ని మొత్తం ఎత్తుకపోయిండ్రు. అగో చూస్తున్నారు కదా, బ్యాంకు ముంగటికి మెల్లగా ఒక కారు, దానెనక ఒక బండి మీద వచ్చిండ్రు బద్మాష్ గాన్లు. అంతకు మొదలే గేట్లను గ్యాస్ కట్టర్తోని కటింగ్ చేసుకుని లోపలికి పోయిండ్రట. ఇక మెల్లగా లాకర్లున్న మొత్తం బంగారాన్ని ముల్లెలు కట్టుకొని కార్లు వేసుకొని పోయిండ్రు గిట్లా. అచ్చం జులై సినిమాల కదా బ్యాంకుల పైసలు చోరీ చేసినట్టే గిడున్న బ్యాంకుల పది కోట్ల విలువైన బంగారాన్ని చోరీ చేసిండ్రట గీ బద్మాష్ గాన్లు. వరంగల్ జిల్లా రాయపర్తి కాడున్న ఎస్బీఐ బ్యాంకుల జరిగింది ఇది. ఇక పొద్దుగాల బ్యాంకు కాడికి వచ్చే వరకు చోరీ ముచ్చట తెలిసి మస్తు పరిశాన్ అయినరట ఆఫీసర్లు. ఇక ఎంబటే ఆడున్న పోలీసులకు కంప్లైంట్ చేసే వరకు వాళ్ళొచ్చి బ్యాంకులున్న మొత్తం సీసీ కెమెరాలను చెకింగ్ చేసిండ్రట. ఇక ఈ ముచ్చట మీద కేసు బుకింగ్ చేసుకుని దొంగలను పట్టుకునే పనుల పడ్డారట పోలీసోళ్ళు. అంతకు మొదలు కూడా గిట్లనే రెండు మూడు మలకల గీ బ్యాంకుల చోరీకి ప్లాన్ చేసిండ్రట బద్మాష్ గాన్లు. మరీ గింత పక్కగా పది కోట్ల విలువైన బంగారాన్ని చోరీ చేసిండ్రంటే గిది ఇంటి దొంగల పనేనో లేకపోతే బయటి దొంగల పనేనో అని అనుమానపడుతున్నారట చాలా మంది పబ్లిక్. చూసిండ్రు కదా పబ్లిక్, దొంగల భయానికి ఇంట్లో బంగారం పెట్టకుండా బ్యాంకులున్న లాకర్ల పెట్టినా కూడా ఆ బంగారానికి సేఫ్టీ లేకుండా పోతున్నది. ఏం చేద్దాం, గట్ల మోపైనరు మరి దొంగలు.
గీనెవలో గాని సూషిన్రానుల్లా కాలు లేకపోయినా కూడా భుజం మీద ఒక కట్టె పట్టుకొని డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. దివ్యాంగుడని ఏం బాధపడకుండా జొమాటోలో డెలివరీ బాయ్ కొలువు చేసుకుంటా ఇంటోళ్లను పోషించుకుంటున్నాడు గిట్లా. ఇక బండెక్కి దిగనీకి గీన భుజం మీదున్న కట్టె సాయాన్ని వాడుకుంటున్నాడట. పట్నంలో కానొచ్చింది ఇది. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గీనను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. దునియాలున్న ప్రతి ఒక్కలకు ఎన్నో కట్టాలుంటాయి. ఇక వాటినే తలుసుకొని కుంగిపోయేటోళ్లకు గీన ఆదర్శం కావాలి. అన్ని అవయవాలు చక్కగా ఉన్నా కూడా కొందరు పనిచేసుడు సాతగాక టైంపాస్ చేసేటోళ్ళు చాలా మంది ఉంటారు. కానీ గీన మాత్రం దివ్యాంగుడైనా కూడా ఎవ్వల మీద ఆధారపడకుండా సొంతంగా కుటుంబాన్ని సాదుకుంటున్నాడంటే నిజంగా చాలా గ్రేటే. గిసొంటోళ్లకు కొలువిచ్చినందుకు గా కంపెనోళ్ళు కూడా చాలా గ్రేటే కదా. పబ్లిక్కు రక్షణగా ఉండాల్సిన పోలీసోళ్లే దగ్గరుండి మరీ దౌర్జన్యం చేస్తున్నారని బాధపడుతున్నారు మెదక్ జిల్లా నారాయణపూర్ కాడున్న కొందరు పబ్లిక్కు. ఇగి ముచ్చట గురించి గీనేం చెప్తున్నాడో ఇనుండ్రి.
ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాల గిట చనిపోయిన మీద గిట రెండు నెలల కింద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ చేసిర్రు. మాకు గిట ఏమి సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇచ్చిన కంప్లైంట్ రిటర్న్ ఇచ్చేసిండు ఎస్ఐ గారు. మా కంప్లైంట్ రిటర్న్ చేసి వాళ్ళదే భూమి అన్నట్టు ఇటుకలు గిట మొత్తం ఇటుకలు ఆయననే పెట్టించిండు.
ఇన్నారు కదా, పది పదిహేనేండ్లకించి గిడున్న భూముల గీళ్లకు పక్క వంటోళ్లకు నడమ ఏమో పంచాదులు బగ్గనే అవుతున్నాయట. ఇక అప్పటికెంచి గీళ్ళ మీద పోలీసోళ్ళు కేసులు బుకింగ్ చేసుకుంటా అక్రమ అరెస్టులు చేస్తున్నారట. ఆఖరుకు జీవిడిషినోళ్ల మీద కూడా ఎఫ్ఐఆర్ బుకింగ్ చేసిండ్రని బాధ నిల్లబోసుకున్నాడు గిట్లా. అయినా పోలీసోళ్ళు కూడా ఏం చేస్తున్నట్టో కదా, ఏదన్నా కేసు ముచ్చటుంటే ఎంక్వైరీ చేసి అన్ని ముచ్చట్లు అరుసుకోవాలే గాని గిట్లా జీవిడిషినోళ్ల మీద కేసు బుకింగ్ చేసుడేంది అని పరిశాన్ అవుతున్నారు గీ ముచ్చట ఎరకైనోళ్ళందరూ. మంత్రి పొన్నం సార్ను చూసిండ్రా అనుల్లా కుట్టు మిషన్ను జోరుగా దొక్కుతున్నాడు కదా. నీ అవ్వ ముంగట బట్ట పేగు లేదు గాని ఉంటే నిమిషాల మీద అంగి ప్యాంటు కుట్టేటోడేమో, గంత స్పీడ్గా దొక్కిండు మరి కుట్టు మిషన్ను. హుస్నాబాద్లో జరిగింది ఇది. యూత్ పిల్లగాండ్ల కోసం సర్కారోళ్ళు పెట్టిన సెట్విన్ ట్రైనింగ్ సెంటర్ను ఓపెనింగ్ చేసిండు మంత్రి పొన్నం సారు. పల్లెటూర్లున్న నిరుద్యోగులకు, ప్యాదోళ్లకు బ్యూటిషియన్ వరకు, కుట్టు machine, computer coaching, accountant training ఇస్తారట. ఇవి నేర్చుకుంటే నేర్చుకున్న విద్యతోని కొలువు చేసుడే కాదు, స్వయం ఉపాధి కూడా పొందొచ్చని సర్కారు గీ ఆలోచన చేసిందన్నట్టు. కానీ జరంతసేపు పొన్నం సారైతే కుట్టు మిషన్ను జెట్ స్పీడ్ల దొక్కి అందరినీ పరిశాన్ చేసిండు గిట్లా. హా పబ్లిక్ ఇక తెచ్చిన కాడికి ముచ్చట్లన్నీ చెప్పేసిన, ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. ఇక ఇవుల్లా కపిల్ అగ్రో సమర్పించు ఎల్టీ జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తలల్లా మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు ఆడ మస్తుగుంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చటను మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.